ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు కూడా బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటూ ఉన్నారంటే, బిడ్డా, నీ సాయి తండ్రిని నమ్మి ఇది విను తల్లి. నిన్ను చుట్టుముట్టిన బాధలను నేను తొలగించబోతున్నాను. సాయి వాక్కు విను బిడ్డా, పరవశిస్తావని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నిన్ను కష్టపెట్టి ఆనందపడే వారికి కూడా నువ్వు సాయం చేస్తూ ఉన్నావు. కానీ వారు ఏమాత్రం నీ ప్రేమను కానీ అభిమానాన్ని కానీ పట్టించుకోకుండా నిన్ను దూరం పెడుతూ ఉన్నారు. దానివల్ల నీ మనసు పడే బాధ నాకు అర్థమైందమ్మా. బాబా, వారందరూ ఎందుకు అలా చేస్తున్నారు? ఎందుకు నన్ను దూరం పెడుతూ ఉన్నారు తండ్రి? నాకు తెలిసి తీరాలి అని నన్ను అడుగుతూ ఉన్నావు కదా. సరే, చెబుతాను విను బిడ్డ. ఈ లోకంలో జరిగే మాయని తెలుసుకో తల్లి. ఆ మాయ అందరి మీద ప్రభావం చూపుతుంది. ఆశ, అసూయ, అవమానాలు, అనుమానాలు వీటన్నింటిలో చిక్కుకునేలా చేస్తుంది. ఈ మాయలో ఎంతోమంది చిక్కుకున్నారు తల్లి. మొదట వారికి అది సంతోషాన్నిస్తుంది. తరువాత మాయ సోకిన వారు ఎదుటి వారిని బాధపెట్టి తమాషా చూడటం నేర్చుకుంటారమ్మా. మిగతా వారిని ఏడిపించి వారు సంతోషంగా ఉంటారు. దీని ముగింపు గురించి మాత్రం ఎవ్వరూ పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకుంటే ఇన్ని విషయాలు జరగవు బిడ్డ. కొందరు నాకు భయపడి ఇలా చేయకుండా మాయలో చిక్కుకోకుండా ఉంటారు. అదెవరో తెలుసా? ఇంకెవరు, నువ్వే తల్లి. నిజం, ప్రతి నిత్యం నువ్వు నన్ను స్మరిస్తూ నా నామాన్ని పఠిస్తూ నువ్వు ఎలాంటి మాయలో చిక్కుకోకుండా ఉన్నావు. అందుకే ఈ మనుషులు చేసే మాయ నుంచి నిన్ను నేను కాపాడుకుంటున్నాను.
నన్ను నమ్మని వారు మాయలో చిక్కుకొని ఇంకొక జన్మ ఎత్తుతూ ఉన్నారు. నీకొక విషయం చెప్పనా? ఒక పక్షిని పట్టడానికి వల వేసినట్టు, చేపని పట్టడానికి గాలం వేసినట్టు నిన్ను పట్టాలని మాయ ప్రయత్నిస్తూ ఉందమ్మా. కానీ నేను నీకు తోడుగా ఉండగా ఏ మాయ కానీ, ఎన్ని బాధలు కష్టాలు కానీ నిన్ను ఏమీ చేయలేవు. అందుకే నీకు ఎలాంటి గండము కూడా లేదు బిడ్డా. నిన్ను నీ సాయి తండ్రి ఎప్పుడూ పట్టుకునే ఉన్నాడమ్మా. నువ్వు నా పిడికిలిలో నుంచి ఒక్క అడుగు కూడా బయటకు వేయలేవు. మాయ అనేది నీ దగ్గరకు కూడా రాదు బిడ్డా. కాబట్టి ఇక నువ్వు చేయాల్సిన పని మనసు విప్పి నీ సాయితో మాట్లాడటం. నువ్వు నాతో మాట్లాడటం వలన నీకు ధైర్యం, బలం రెండూ వస్తాయి. నువ్వు చేసే ప్రతి ప్రార్థన జరిగే తీరుతుందమ్మా. నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. భగవంతుడు తీర్చలేని పెద్ద సమస్య ఏం కాదు తల్లి నీది. నీకు కావాల్సింది నీకు అందిస్తాను. నిన్ను మాయ నుండి కాపాడిన నేను నీ బాధల నుంచి, కష్టాల నుంచి కాపాడనా చెప్పు? ఇప్పుడు నీ మనసులో ఉన్న వేదనను తగ్గించనా? నేను నీకు జరిపించే మంచిని చూసి నువ్వే నాకు ధన్యవాదాలు చెప్తావు. నేను నీ జీవితంలో చేయాల్సిన మంచి పనులు, అద్భుతాలు చాలా ఉన్నాయి బిడ్డ. వాటన్నింటినీ నా బాబా చేస్తారు అని నమ్ము. నన్ను నమ్మే శక్తి నీకు ఉంది. ఆ శక్తిని ఎప్పుడూ నీతోనే ఉంచుకో. నేను నీతోనే ఉంటూ నీకు కావలసినవన్నీ అందిస్తానమ్మా. నువ్వు, నీ కుటుంబం అంతా నా ఆశీర్వాదంతో ఆనందంగా ఉంటారు. చూడు తల్లి, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నిన్ను కాదని దూరం పెట్టిన వారి దగ్గరకు నువ్వు వెళ్ళకు. అలాంటి వారితో నువ్వు గర్వంగా ఇలా చెప్పు బిడ్డా, నాలాగా నీ మీద ప్రేమ, అభిమానం చూపేవారు నీ జీవితంలోకి రారు అని ధైర్యంగా చెప్పు. నా స్వచ్ఛమైన ప్రేమను పోగొట్టుకుంటే నీకే నష్టమని చెప్పు. నీకు తోడుగా నేనున్నానమ్మా. వారు నీకు దూరం అయ్యారని కృంగిపోకు.
నిన్ను దూరం పెట్టిన వారికి నీ విలువ ఏంటో తెలియజెప్పు. నీ బలాన్ని పెంచుకో. ప్రస్తుతం నువ్వు పడుతున్న చిన్న చిన్న కష్టాలను చూసి బాధపడకు. ఇక ఓటమి, బాధ, కష్టం ఇవన్నీ నీ జీవితం నుంచి పారిపోతాయి తల్లి. నీకు ఇక గెలుపుదారి మాత్రమే కనిపిస్తుంది. నీ సాయి మీద నమ్మకంతో ఉండు. ఎలాంటి కష్టం నీకు రాకుండా నేను చూసుకుంటానమ్మా, ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్తున్నారు. బాబాగారు చెప్పింది అక్షరాల సత్యం. మనం కొంచెం శ్రద్ధ పెట్టి గమనిస్తే మనకే అర్థమవుతుంది. ఎంతోమంది బాబాగారు చెప్పినటువంటి ఈ మాయలో చిక్కుకుని అల్లాడిపోతూ ఉంటారు. అవును, అనుమానాలు, అవమానాలు, అవహేళనలు, పక్కవారిని మోసం చేయాలనేటువంటి ఆలోచన, కుళ్ళు, కుతంత్రాలు, ఈ ప్రపంచం అంతా మన చుట్టుపక్కల చాలామందిని చూస్తూ ఉంటాం. అలా ఉండేవాళ్ళు వాళ్ళు ప్రస్తుతం సంతోషంగానే ఉండవచ్చేమో కానీ తర్వాత మాత్రం ఇబ్బంది పడతారండి. అది ఎలా ఉంటుందంటే పగవాడికి కూడా అలాంటి కష్టం రాకూడదు అనే విధంగా ఉంటుంది. అందుకే బాబాగారు చెప్తూ ఉన్నారు, మిమ్మల్ని నేను కాపాడుకుంటూ ఉన్నాను. ఇప్పటి వరకు మీరు ఎంతో నిజాయితీగా ఉన్నారు, మీరు అలానే ఉండండి. ఇప్పుడు వచ్చిన కష్టాలు ఎలా వచ్చాయో అలానే తొలగిపోతాయి. మరి కొద్ది రోజులలోనే నువ్వు కోరిన ప్రతి కోరిక నెరవేరబోతోంది. ఈలోగా ఈ తప్పు చేయకమ్మా అని బాబాగారు తన బిడ్డలందరికీ చెప్తూ ఉన్నారండి. కొంచెం సహనంగా ఉండండి. శ్రద్ధ సబూరితో బాబాగారిపై నమ్మకాన్ని కలిగి ఉండండి. మీకంతా శుభం జరుగుతుంది. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.